నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు కార్తీక సోమవారం. కార్తీక సోమవారం అంటే సోమవారం పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉంటారు. 3ంటికి సాయంత్రం మధ్యాహ్నం 3 అయ్యేటప్పటికి స్నానం చేసేసి చక్కగా సాయంత్రం భోజనం చేయడానికి వంట వండుకుంటారు. అదేనండి ఈ ఉపవాసంలో ప్రత్యేకత. వంట వండుకుని అక్కడ పెట్టుకుని అప్పుడు దేవుడి కాడ అన్నీ సిద్ధం చేసుకుని దీపారాధన చేసుకుని దండం పెట్టుకునేటప్పుడు సుక్కొత్తది అనమాట. సుక్కొచ్చిన తర్వాత భోజనం చేయాలి. అందులో భోజనంలో ఏంటి ప్రత్యేకత అనుకుంటున్నారా? ఇదిగో బచ్చలి, ఇదిగో కంద, కంద బచ్చలి పచ్చడి చేసుకుని తప్పనిసరిగా తినమని పెద్దలు చెప్పినారు. ఎందుకంటే ఇది చాలా ఆరోగ్యమైంది. ఉత్తప్పుడు తినమంటే మనం తింటామా? కనీసం ఇలాంటి పర్వదినాల్లో తినమని చెబితే ప్రత్యేకతగా తింటారు కదా అని పెద్దలు పెట్టారేమో. ఎందుకంటారా? ఈ బచ్చలి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, కంద అంతకన్నా మంచిది ఆరోగ్యానికి, తెలుసు కదా. చక్కగా పెద్దలు పెట్టిందేనండి మనం చేసేదే. ఆరోగ్యమైందండి, అన్నీ ఆరోగ్యం దాగి ఉన్నది. ఇలాగా ఉపవాసాలు కానీ ఇలాంటివి తినటం కానీ మరి ఇలాంటి ఫుడ్ విషయం కూడా ఇలాంటి పర్వదినాల్లో తినమని చెప్పారు. ఎందుకంటే ఆరోగ్యం కాబట్టి. ఇలా మంచిది అంటే అలా చేస్తామే తప్ప దీని ఒక్క సారాంశం చెప్పేమే అనుకోండి అంటారు కదా. అందుకును మరి ఈ కంద తినడం కూడా చాలా మంచిదండి. దీనికి పెద్ద వీడియోలో మరి చెబుతాను, తప్పకుండా చూడండి. చూస్తే దీని ఒక్క వివరణ మీకు అర్థమవుతుంది, సరేనా?